గోదాదేవిని మధుర భక్తికి ప్రతీకగా, లోకహితైషిగా ఆధ్యాత్మికవేత్తలు సంభావిస్తారు. గోదాదేవి ఆలపించిన Tiruppavai పాసురాలలో సాహిత్యం ద్వారా సమాజహితాన్ని కోరిన సౌజన్యమూర్తిగా ఆమె సాక్షాత్కరిస్తారు. ఆమె రచించిన పాసురాలు లోక కళ్యాణాభిలాషకు ఉదాహరణలు. పరమాత్మను కొలిచి వలచి మనువాడిన మానవమాతృరాలి కథ గోదా కళ్యాణ కథ. అమలిన భక్తితో శ్రీరంగనాథుణ్ణి నాథుడిగా చేసుకున్న మహిళా Alwar దివ్యచరితం Goda Kalyanam. పల్లపోతు కృష్ణబాలాజీ వాణిశ్రీ దంపతి రచించిన ముక్తిప్రదాయకమైన గోదాదేవి కళ్యాణ గాథ మీకోసం పున్నమరాజు గళంలో. Goda Kalyanam. జనక మహారాజుకు సీతాదేవి, ఆకాశరాజుకు పద్మావతీదేవి లభించినట్లుగా పెరియాళ్వారుగా పేరుగాంచిన శ్రీవిష్ణు చిత్తునికి Goda Devi లభించింది. విష్ణుచిత్తుల వారు విష్ణు కైంకర్యం కోసం పూల మొక్కలకు పాదులు త్రవ్వుతుండగా మేలిమి బంగారు మేనిఛాయతో మెరిసిపోతున్న ఓ ముక్కుపచ్చలారని పసి బాలిక భూమిలో ప్రత్యక్షమైంది. ఆషాఢమాసపు శుక్లపక్షం, చవితి తిథి, మంగళవారం మధ్యాహ్నం, పూర్వ ఫాల్గుని నక్షత్రం తులాలగ్నంలో అయోనిజగా లభించిన ఆ బాలికను భూదేవి అంశగా పరిగణిస్తారు. ఆమె ఏడు వందల డెబ్భై ఆరవ సంవత్సరంలో ఉద్భవించినట్లు చరిత్రకారుల అంచనా. ఆ బాలికకు కోదైగా నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచసాగారు. కోదై అనే తమిళ పదానికి పూలమాల అని అర్థం. కాలగమనంలో అదే పేరు సంస్కృత భాషలో గోదాదేవిగా రూపాంతరం చెందింది. అపారమైన విష్ణుభక్తి కలిగిన విష్ణుచిత్తుని ద్వారా పెంచి పెద్ద చేయబట్టం వల్ల అత్యంత చిన్నతనం నుంచే ఆమెకు శ్రీహరి ఎడల విశేషమైన భక్తి ప్రపత్తులు ఏర్పడ్డాయి. విష్ణు కైంకర్యంలో తండ్రికి చేదోడు వాదోడుగా నిలిచేదామె. సౌకుమార్యము, సౌశీల్యము, భక్తి, జ్ఞానము, వైరాగ్యాల వంటి సద్గుణాల రాశిగా రూపుదిద్దుకున్న ఆమెకు తండ్రిగారే పంచసంస్కారాలు చేయించారు. అసమాన సౌందర్యంతో అలరారే ఆమె రూపలావణ్యాలను, గుణగణాలను అన్నమాచార్యుడు తన కీర్తనల్లో కడు రమ్యంగా వర్ణించాడు. గోదాదేవిని సకల సంపదలకు నెలవైన లక్ష్మీదేవిగా, అసమాన సౌందర్యం కలిగిన మన్మధునికి మాతృమూర్తిగా, షోడశ కళాప్రపూర్ణుడైన చంద్రునికి చెల్లెలుగా, గంభీరతకు మారుపేరైన క్షీరసాగరుని తనయగా, పద్మంలో కొలువై ఉన్న జగజ్జననిగా, మహామహిమాన్వితురాలిగా, మృత్యువును దరిచేరనివ్వని అమృతానికి బంధువుగా, అపురూప లావణ్యవతిగా అభివర్ణించాడు. శ్రీవిల్లిపుత్తూరు పుణ్యక్షేత్రంలో వటపత్రసాయిగా వెలసిన శ్రీ మహావిష్ణువుకు తండ్రిగారు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుతున్న పూజా కైంకర్యాన్ని తన చిన్ననాటి నుండి Goda Devi శ్రద్ధగా గమనిస్తూ అందులో పాలు పంచుకునేది. తన తండ్రి మరియు ఇతర భాగవతోత్తముల ద్వారా అనునిత్యం పారాయణం చేయబడే శ్రీకృష్ణ భగవానుని లీలలను శ్రద్ధాశక్తులతో ఆలకించి తనకు తాను గోపబాలికగా అనుభూతి చెందేది. అలా మరికొంతకాలం గడిచి ఆమె యుక్తవయస్సురాలయ్యే తరుణానికి వటపత్రసాయిపై ఆమెకున్న భక్తి కాస్త అవ్యాజమైన అలౌకికమైన ప్రేమగా మారింది. రోజులు గడిచే కొద్దీ ఆ ప్రేమానురాగాలు మరింత బలపడ్డాయి. ఆమె రామచిలుక ద్వారా వటపత్రసాయికి ప్రేమ సందేశాలు పంపుతుండేది. సాధ్యాసాధ్య విచక్షణను మరిచి తన ప్రేమను పండించుకుని శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడం కోసం Goda Devi Tiruppavai అనే వ్రతమాచరించింది. తిరు అనగా పవిత్రము, పావై అనగా వ్రతము. వెరసి Tiruppavai అనే పదానికి పవిత్రమైన వ్రతము అని అర్థం. దీన్నే కాత్యాయని వ్రతంగా, మార్గశీర్ష వ్రతంగా కూడా వ్యవహరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించి త్రేతాయుగంలో గోపికలు శ్రీకృష్ణుని సాన్నిధ్య భాగ్యాన్ని పొందారని ప్రతీతి. శ్రీవిల్లుపుత్తూరును వ్రేపల్లెగా, తన సఖులను గోపబాలికలుగా, తనను వారిలో ఒక గోపికగా తాదాత్మ్యత చెంది అత్యంత నిష్ఠతో ఈ వ్రతాన్ని చేపట్టింది Goda Devi. Goda Devi ముప్పై రోజుల పాటు జరిపిన ఆ వ్రతంలో ప్రతిరోజూ ఒక పాసురాన్ని రచించి శ్రీకృష్ణునికి అర్పించేది. అవే పాసురాలు తరువాతి కాలంలో తిరుప్పావైగా అత్యంత ప్రసిద్ధి పొంది నాలాయర దివ్య ప్రబంధంలో భాగమై వైష్ణవాలయాలలో పఠించబడుతున్నాయి. ధనుర్మాసంలో ప్రతి వైష్ణవాలయనందు తప్పనిసరిగా జరిగే Tiruppavai పఠనం విశేషమైన ప్రాముఖ్యతను సంతరించుకుంది. Tirumala ఆలయంలో ప్రతినిత్యము సుప్రభాత పఠనంతో నిదురలేచే శ్రీవేంకటేశ్వరుడు ధనుర్మాసంలో మాత్రం Tiruppavai పఠనంతో మేల్కొంటాడు. ఈ మాసంలో మూలమూర్తి తులసి దళాలతో పాటుగా మారేడు దళాలతో కూడా అర్చనలందుకుంటాడు. Goda Devi నుండి చిలుక ద్వారా సందేశాలందుకున్న ఉదంతానికి గుర్తుగా రత్నఖచిత చిలుకను, పుష్పాలతోనూ హరితపత్రాలతోనూ తయారు చేసిన సుఖపికాన్ని ధనుర్మాసంలో శ్రీవారి భుజస్కంధాలపై అలంకరిస్తారు. త్రికరణశుద్ధిగా శ్రీకృష్ణుణ్ణే తన భర్తగా భావించి తుదకు వారిలోనే ఐక్యమైన Goda Devi ఉదంతం ఇలా ఉంది. వటపత్రసాయి కర్పించే నిమిత్తము ప్రతినిత్యమూ తన తండ్రి అల్లే పూలమాలలను Goda Devi ముందుగా తానలంకరించుకునేది. పుష్పమాలాలంకరణతో ద్విగుణీకృతమైన తన సౌందర్యాన్ని దర్పణంలో చూసుకుని తనకు తానే మురిసిపోయేది. అయితే అందులో తన స్వార్థం కాని విషయలాలసత్వం కాని ఇసుమంతైనా లేదు. వటపత్రసాయి కర్పించుకోదగిన అసమాన సౌందర్యం తనకున్నదా లేదా అనే సంశయాన్ని నివృత్తి కావించుకోవడానికే ఆమె తాపత్రయమంతా.
సాధారణ రాచకాంతలే అందాల రాశులై ఉండి తమని తాము ఎంతగానో సింగారించుకుంటారు కదా. అలాంటిది ముల్లోకాలకు ప్రభువైన శ్రీకృష్ణ భగవానునికి దేవేరి కాబోతున్న తానింకెంతందంగా ఉండాలి, మరింకెంత సుందరంగా అలంకరించుకోవాలి అన్నదే ఆమె తపనంతా. అంతేకాకుండా తాను శ్రీకృష్ణుని వివాహమాడబోతోంది కాబట్టి వారిపైన, వారు ధరించే మాలలపైన తనకు సర్వాధికారాలు ఉన్నాయి. పెనిమిటి కర్పించబోయే పూమాలలను ముందుగా సతీమణి సింగారించుకోవడంలో తప్పేమీ లేదు. అలౌకికమైన ఆమె ఆలోచనలు ఈ విధంగా సాగిపోతున్నాయి. ఈ కారణంగానే గోదాదేవికి ఆముక్తమాల్యద అనే నామాంతరం ఏర్పడింది. ఆముక్త అంటే తాను విడిచిన అని, మాల అంటే పూలమాల అని, ద అంటే అర్పించుట అని అర్థం. మొత్తంగా ఆముక్తమాల్యద అంటే తాను ముడిచి విడిచిన పూలదండలను పరమేశ్వరునికర్పించే స్త్రీ అని అర్థం. శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్తమాల్యద కావ్యం యొక్క ప్రధానాంశం Goda Devi వృత్తాంతమే. విష్ణువు కర్పించబోయే పూలమాలలను ముందుగా తాను ధరిస్తున్న విషయాన్ని Goda Devi అత్యంత గోప్యంగా ఉంచడం వల్ల చాలా కాలం విష్ణుచిత్తునికి ఆ విషయం తెలియరాలేదు. కొంతకాలానికి శ్రీకృష్ణుని కర్పించిన పూలమాలలో ఉన్న వెంట్రుక కారణంగా ఆ విషయాన్ని తెలుసుకున్న విష్ణుచిత్తుడు ఉగ్రుడయ్యాడు. అల్లార్ముద్దుగా సాకుతున్న గారాల పట్టిని తీవ్రంగా మందలించాడు. Goda Devi మాత్రం శ్రీ మహావిష్ణువే తన భర్తయని, ఆ చనువుతోనే తాను మాలలను ముందుగానే ధరిస్తున్నానని నిష్కర్షగా సమాధానమిచ్చింది. విష్ణుచిత్తునికి ఏం చేయాలో పాలుపోలేదు. ఇన్నాళ్లుగా వటపత్రసాయికి తాను ఉచ్ఛిష్టమాలలను అర్పించాడన్నమాట. తన వల్ల ఎంతటి ఘోరాపరాధం జరిగిపోయింది. తనకు తెలియకుండా పొరపాటు జరిగినప్పటికీ శాస్త్రానుసారం అవివాహిత అయిన స్త్రీ చేసే తప్పొప్పులకు తల్లిదండ్రులే బాధ్యత వహించాలి. దీనివల్ల ఎంతటి దుష్పరిమాణం ఎదురుకానున్నదో. విష్ణుచిత్తుడు ఇవే ఆలోచనలతో చింతానిమగ్నుడై ఉండి ఆ రోజు దేవునికి పూలమాలలు సమర్పించనేలేదు. ఆ దినమంతా అన్నపానాలు లేకుండా కలత నిద్రలోకి జారుకున్న విష్ణుచిత్తునికి స్వప్నంలో సాక్షాత్కరించిన వటపత్రసాయి తాను అనునిత్యం ఎంతో ప్రేమగా స్వీకరించే పూమాలల్ని ఎందుకు అర్పించలేదని చనువుగా ప్రశ్నించాడు. విష్ణుచిత్తుడు జరిగిన ఉదంతమంతా దేవదేవునికి వివరించి తన అపరాధాన్ని మన్నించమని వేడుకున్నాడు. దానికా వటపత్రసాయి తన పరమభక్తురాలైన Goda Devi ధరించుకున్న మాలలే తనకు అత్యంత ప్రీతిపాత్రమని, మున్ముందు కూడా ఆమె అలంకరించుకున్న మాలలనే తనకు అర్పించాలని సెలవిచ్చాడు. శ్రీవారి సమాధానంతో విష్ణుచిత్తుని మనసు కుదుటపడింది.
విష్ణుచిత్తునికి తన పుత్రిక సాధారణ యువతి కాదని, దైవాంశతోనే ఉద్భవించిందని, ముందు ముందు గొప్ప భాగవతారిణిగా వెలుగొందబోతోందని తోచి పుత్రికా గర్వంతో ఉప్పొంగిపోయాడు. అప్పటి నుండి ఆమెను మరింత వాత్సల్యభావంతో చూస్తూ ఆమె ధరించిన మాలలనే వటపత్రసాయికి అలంకరించసాగాడు. శ్రీవిల్లుపుత్తూరులో ఇదే సంప్రదాయం నేటికీ కొనసాగుతోంది. Tirumala బ్రహ్మోత్సవాల సందర్భంలో ఆండాళ్ అమ్మవారు ధరించిన పూలమాలలను శ్రీవిల్లుపుత్తూరు నుంచి వేడుకగా తెచ్చి శ్రీవేంకటేశ్వరునికి సమర్పిస్తారు. Goda Devi దైవాంశ సంభూతురాలైనప్పటికీ తండ్రిగా తన బాధ్యతను అనుసరించి యుక్తవయస్కురాలైన ఆమెను తగిన వరునికిచ్చి వివాహం చెయ్యాలి కదా అని విష్ణుచిత్తుడు తలపోయసాగాడు. ఆమేమో భగవంతుడే తన భర్తయని భీష్మించుకుంది. చిత్రమైన సంకటంలో పడ్డ విష్ణుచిత్తుడు వివాహ విషయమై కూతుర్ని సంప్రదించగా అదే విషయం ఆమె ధృవీకరించి విష్ణువును తప్ప వేరెవరినీ వివాహమాడనని మరొకసారి స్పష్టం చేసింది. అంతేకాకుండా నూట ఎనిమిదిగా కల దివ్య వైష్ణవ క్షేత్రాలలో ఉన్న శ్రీ మహావిష్ణువు అవతారాలన్నింటి మహిమలను విశదపరచవలసిందిగా తండ్రిని కోరింది. చివరికి శ్రీరంగ క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీరంగనాథుడే తనకు కాబోయే భర్తయని, వారితోనే తన వివాహం జరిపించమని తండ్రిని వేడుకొంది. మానవమాతృరాలిగా భౌతిక రూపంలో ఉన్న తన కుమార్తెకు అర్చామూర్తిగా ఉన్న శ్రీరంగనాథునితో వివాహము ఎలా సాధ్యం? అయినప్పటికీ శ్రీకృష్ణుని ప్రాణం కంటే మిన్నగా ప్రేమించే కూతురు నిర్ణయం పట్ల నమ్మకంతో భగవంతునిపై భారం వేసి వివాహ ఏర్పాట్ల విషయంలో అప్పటి పాండ్యరాజు సహాయమర్థించాడు. ఇదంతా భగవత్ ప్రేరణతోనే జరుగుతోందని విశ్వసించిన విష్ణుచిత్తుడు శ్రీరంగనాథుణ్ణే వరుణిగా, శ్రీరంగాలయాన్నే వివాహ వేదికగా నిర్ణయించి బంధుమిత్రులందరినీ వివాహానికి ఆహ్వానించాడు. పుత్రికను సర్వాంగ సుందరంగా అలంకరింపచేసి శ్రీరంగనాథాలయంలోని వివాహ వేదిక వద్దకు తోడ్కొని వచ్చాడు. అయినప్పటికీ మదిలోని సంశయం పట్టి పీడిస్తూనే ఉంది. ఈ వివాహమెలా సంపన్నమవుతుందన్న ఉత్కంఠ పాండ్యరాజుతో సహా ఆహ్వానితులందరి మదిలోనూ మెదులుతోంది. ఏం జరగబోతోందని అతిథులందరూ ఆసక్తితో తిలకిస్తూ ఉండగా ఏదో అదృశ్యశక్తి తనను ప్రేరేపించినట్లు Goda Devi శ్రీరంగనాథుని పాదపద్మాలపై సాగిలపడింది. మరుక్షణం Goda Devi ఆత్మ పరమాత్మలో లీనమవడంతో ఆమె తన భౌతిక కాయాన్ని త్యజించింది. వివాహ సంరంభాన్ని తిలకించడానికి విచ్చేసిన వారందరూ నిశ్చేష్టులయ్యారు. ఆ విధంగా తనను తానుగా భగవంతుని కర్పించుకున్న Goda Devi అనతి కాలంలో ఆండాళ్గా ద్వాదశాళ్వారులలో ఒకరిగా వినుతికెక్కింది. ఆండాళ్ అనే తమిళ పదానికి రక్షించే తల్లి అని అర్థం.
ఎత్తైన కొప్పుముడితో, నిండైన చీరకట్టుతో, ముంజేతిపై రామచిలుకతో విలక్షణంగా గోచరించే గోదాదేవిని ఆండాళ్ అమ్మవారిగా దాదాపు ప్రతి వైష్ణవాలయంలో ఈనాటికి మనం చూస్తూ ఉంటాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. కథ పూర్తిగా విన్నారుగా. మీ మనసులో కలిగిన భావాల్ని వెంటనే యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.